అదే ఆగు.
ఏంద్రా బరిగొడ్లు కొట్ట బస్తవేంద్రా?
ఏ చొక్కలా ఏ చొక్కలా ఏ చొక్కలా ఏ చొక్కలా
అరే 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 ప్యాంట మొక్కుడు ఐదు చొక్కాలంట్రా. అరే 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 ప్యాంట మొక్కుడు ఐదు చొక్కాలంట్రా. ఏంద్రా ఏంద్రా బరిగొడ్డు తెలియదు.
బరిగొడ్లు
ఏంద్రా ఏంద్రా బరిగొడ్డు తెలియదు.
బరిగొడ్లు పక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది.
ఒరే యాదవా, ఒరే యాదవా,
పక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది. పక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. పక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. వెళ్తుంటే పెంట గబ్బు, వెళ్తుంటే పెంట గబ్బు.
పెంచడు మంచివాడు అంటారు.
ఊరు మొత్తం చెబుతున్నారు ఈ సొక్క గురించి.
ఏమైందిరా? ఎవరు ఈ సొక్కకేమరా?
ఆ ఎన్ని సొక్కలు ఉన్నాయి నీకు?
ఈ సొక్కకేమరా?
ఎన్ని సొక్కలు ఉన్నాయి?
నాకు ఇరవై ఉండేరా, ఇరవై ఇరవై.
ఆ రెండు సొక్కలు వేసుకొస్తాడు. ఆ సొక్క ఎర్ర సొక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది.
ఒరే ఒరే యాదవా, ఒరే యాదవా, యాదవా, ఏంద్రా చెప్పు, ఏంది
సొక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది. చెప్పేది విను. మొన్న మొన్న ఎనవా
ఏ చెప్పు.
ఏం చెప్పు,
మొన్న నలుగురు వాంతి వచ్చి పడిపోయారు బైబస్లో.
ఎందుకురా ఎందుకు
ఏడా ఏడ పడిపోయారు?
ఎలికి చచ్చిన వాసన వస్తుంది సొక్కాలు.
ఎలుగు తెచ్చిన వాసన వస్తుందా?
ఆ
ఒరే ఎవరి నీ అమ్మ కడుపు మాడ ఎలుగు తెచ్చిన వాసన ఎట్లా వచ్చిందిరా?
సొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. సొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు.
నీకులాగా వాసన కదరా, ఏసాలు వేసుకుంటా యాదవా.
ఇవన్నీ కాదు కానీ సొక్క తీసేయి.
చెప్పేది
ఏ ఏ సొక్కారా, ఏ సొక్కారా, ఏంద్రా
ఆగు, నువ్వేంది నీ
ఏ చెప్పు
ఏ సొక్క?
సొక్కది పేడ
ఏంది
ఈ ఈ సొక్కాలా, ఈ
గబ్బు కొడుతుంది.
ఏం చేయాలి?
సొక్కాలంటారు ఏడ్రయ్యా ఆడవాళ్ళు
ఈ సొక్కలియా
ఏంది
వేసుకునే సొక్కాలు ఎవరు తెచ్చావు?
ఏంది
ఏంద్రయ్యా ఎన్ని
ఎన్ని సొక్కలు వేసుకొస్తారు మీరు?
మేము ఎన్ని బిక్కెత్తుకుంటా?
వేసుకొస్తావు? ఏంద్రా మేము ఎన్ని వేసుకొస్తావా?
ఇవన్నీ కాదు సొక్కది వాసన వస్తుంది.
ఏంద్రా నీ?
పిల్లకాయలు చచ్చిపోతారు కలరా వచ్చి.
అరే ఎవడు రాదవా ఈ సొక్క ఎవరు యాదవా? నువ్వేదో ఏసాలు వేసుకుంటే మా దగ్గరికి
ఇవన్నీ కాదు నేను చెప్పేది
ఏం
వస్తావరా యాదవా?
నేను నేను చెప్పేది నేను
చెప్పు ఏం చెప్పు ఏంది
ఏంద్రా ఏం చేస్తా? ఏంద్ర నువ్వు చెప్పు.
నువ్వు వద్దు పో అసలు పక్కెళ్ళు.
ఏం చెప్పు ఏం చెప్పు
నువ్వు
ఏంద్రా నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది ఏంద్రా
ఏం చెప్పు.
నువ్వు పక్కెళ్ళు, నువ్వులే పంచాయతీకి వెళ్తున్నారు మిమ్మల్ని.
మాకు? ఏంద్ర మేమేలేదు. ఏ ఎలా పోరా, ఎలా ఎవడు పంచాయతీ గించాయతీ ఎవడురా?
ఇద్దరు పిల్లకాయలు ఆగు హాస్పిటల్లో పడ్డారు నీ వల్ల.
ఏ బా ఏ బా ఎవడు రాడు? మా వాళ్ళు ఎవడు రాడు పట్టదు? ఎవడు రాడు?
కలరా వచ్చింది నలుగురికి.
మా వాళ్ళు ఎవడు రాడు పట్టదు? ఎవడు రాడు?
కలరా వచ్చింది నలుగురికి.
ఓకే ఏడుకొచ్చింది
కలర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందిరా?
ఏంది ఏంది చెప్పు?
ఏడుకొచ్చింది
ఎందుకు వచ్చిందిరా?
సొక్కలు గుంజించుకోవద్దా?
ఏ ఏంటి తింటే కలర్ రాక ఏమొచ్చిందిరా?
గుంజుకున్నాం గుంజుకుంటాం మాకేందంట
ఏ ఏంటి తింటున్నారు కావాలి ఎదవా? నీకేం తెలుసురా?
ఇవన్నీ వద్దా? నువ్వు సొక్కాది ముందా సొక్కాది ఇగో రెండు సొక్కలు తెచ్చా నేను.
ఎడ కంపు కొడుతుంది. నా సొక్క ఎవరా? నా సొక్క. అరే ఈ సొక్కలా, ఈ ఏంద్రా ఈ సొక్కలా?
మాకెందుకు మా చొక్కలు మాకెందుకు చొక్కలా ఆ చొక్కలా
అరే ఏంద్రా ఆడవాళ్ళు దొరుకునే సొక్కలు, ఆడ పనులు చేసుకునే సొక్కలు రా యాదవా.
మరి ఈ సొక్కనా?
ఏదో ఈ దీనికేమరా, దీనికేమరా యాదవా?
ఈ సొక్క ఇదే? సరిపా నువ్వు
ఎట్లుంటా?
ఏడకి ఏడకెళ్ళేది
ఏడకరా?
నువ్వు ముందు పాకడు.
ఏడకు పోయేది
ఏడకే
ఏంది
ఏడకు పోయేది
ఏడకిరా?
నలుగురు పిల్లకాయలు హాస్పిటల్లో పడ్డారు నీ
ఏడా
పోనీ పోనీవా
వల్ల, మీ ఇద్దరు వల్ల.
మా ఇద్దరు వల్ల మేమేమన్నా వాళ్ళు చంపామా కొట్టామురా
పోనీ.
చెప్పేది చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు వింటావేనవా వింటావేనవా?
యాదవా? మేమేమన్నా కొట్టామా? ఏంద్రా చెప్పు,
ఈ సొక్కలు ఎప్పుడు గుంజారు మీరు? ఎప్పుడు?
ఎప్పుడంటే రోజు రోజు కొనుక్కుంటాం
ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు
ఏంద్రా నిన్ను గుంజాం
రోజు కొనుక్కుంటాం.
అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు ఏంద్రా?
రోజు కాదు.
ఏయ్
ఆడ కంప్లైంట్ ఇచ్చారు ఊర్లో.
ఎవరు ఎవరు
ఎవడాడు ఎవడాడు?
నువ్వు వెళ్తుంటే పెంట గబ్బు, నువ్వు వెళ్తుంటే పెంట గబ్బు. ఏ పెంట?
మేమంటే మేమన్నా ఏరుకునే వాళ్ళ కన్నారా?
ఏరుకోవడం కాదు, గుంజియాలిగా నువ్వు.
మేమన్నా లేదా మే మేము ఉత్తుకుంటాం రా, ఉత్తుకున్నాం.
ఆ బైపాస్లో వెళ్ళే వాళ్ళు జనం మొత్తం కార్లకి లాపి
ఒరే యాదవా, బైబైల్ నీకు నీ అంక నీకు చెప్పారంటారా యాదవా?
ఇవన్నీ వద్దు బాబాయ్.
నీకు చెప్పారంటరా?
ఇగో ఈ సొక్కాలు చెప్పేది నువ్వు.
ఎవడురా నీకు చెప్తున్నా?
రెండు సొక్కాలు తెచ్చా.
ఏంద్ర యాదవ యాదవా పోరా.
నువ్వు నువ్వు వెళ్ళి వద్దులే, నువ్వు నువ్వు వేసుకోవా?
ఏ చెప్పు ఏడకి
నువ్వు
ఏడకరా?
ఏడకి ఏడకి ఏడకి
ఏడకే? ఏంది మనిషిలా కొడతావు? ఏడకరా? ఏడకే?
పిల్లకాయలు చచ్చిపోతే నువ్వు ఇస్తావా చెప్పు?
ఎవడు తెస్తారా? ఎందుకు తెస్తారా? కలరా వచ్చింది.
ఎందుకు సావరు?
ఏ ఆ వాసన ఎందుకు వచ్చిందిరా?
వాసన వస్తే సావరా?
ఎందుకు వచ్చింది? మేమేమన్నా వాళ్ళ దగ్గరికి వచ్చామేంద్రా?
ఇప్పుడు ఇప్పుడు చొక్కా గుంజించుకోవాలిగా.
ఎందుకు వచ్చింది? మేమేమన్నా వాళ్ళ దగ్గరికి వచ్చామేంద్రా? వాళ్ళ దగ్గరికి గుంజించుకోక మేము గుంజుకోక
గుంజుకున్నాం
ఏంది నువ్వు గుంజిచ్చే దొరక ఈ ఎద్దు నువ్వు ఇవన్నీ కాదు.
ఏమనుకున్నారా? ఒరే ఇరవై సొక్కలు ఉన్నారు, ఇస్తురు చేస్తారు సాకలోకి వచ్చావు యాదవ. యాదవ పోరా యాదవ.
ఇప్పుడు నువ్వు ఈ సొక్కా వేసుకొని ఇంటికి వెళ్ళాలి.
ఏంద్రా ఎంత వేసుకొని నాకే తిరిగి ఏ ఎవరా ఏ చొక్కా పట్టుకుంటావు ఎవరు నువ్వు?
నువ్వు చదువుతున్నా, నువ్వు తీసే చొక్కా తీసే ముందా చొక్కా తీ బాబాయ్,
యాదవ చొక్కా పట్టుకుంటావు ఎవరు?
ఇది వేసుకో చొక్కా.
ఏ చేసుకోరా
బరిగొడ్డు తోలే బయటికి, బరిగొడ్డు
ఎక్కడికి
ఏంద్రా ఏ ఏంద్రా బరి కొడుతలేదు ఏంద్రా ఏ ఏంద్రా బరి కొడుతలేదు.
బరిగొడ్డు తోలు, బరిగొడ్డు తోలు.
ఏ నీది అనుకున్నావు బరి కొడుతావు సరికి ఈ తల నీది అనుకున్నావు ఏంద్రా బరి కొడుతావు?
మరి చొక్కా వేసుకోపోతే ఎట్టా?
ఏ ఏ నాగేద్దరు నీ సొక్క, నాగేద్దరు నీ సొక్క.
వేసుకో ఏంటంట
జనం అందరూ ఆ ఫ్యాక్టరీలో పనిచేసే అందరూ ఏమంటారు తెలుసా?
ఎవరాడు? ఎవరు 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 నీ
ఏమంటారు?
ఏమన్నారు చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
చెప్పారా? నీ చెప్పారా? ఎవరా కంప్లైంట్ తెలుదు, నాకేం సంబంధంరా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
సరే మాట చెబుతాను, సొక్కా ఓడ తీసి సొక్కా వేసుకో, నేను వెళ్ళిపోతా.
ఏంద్రా చెప్పు. నాకు అవసరం లేదురా నీ. ఏ నీ సొక్క నాకు అవసరంలా. నీ సొక్క ఎందుకు నాకు?
నా సొక్క నువ్వు ఓడది, నువ్వు
నీ సొక్క ఏంద్రా?
నేను నేను
ఓడది
ఏంద్రా ఊడదీసేది? ఏంద్రా సొక్క ఊడదీసేది? ఏంద్రా మా సొక్కలు ఊడదీస్తా?
బాబాయ్. కలరా వచ్చి చచ్చిపోయారంటే చదువుతున్నా నిన్ను, నీ ఆస్తి మొత్తం అమ్మేస్తా
ఏ వాళ్ళు తెస్తే మాకెవరా? వాళ్ళు తెస్తే
సావని
చదువుతున్నా.
మాకెవరా యాదవా?
మాకేనంట, సావని మాకే.
వాళ్ళు తెస్తే మాకెవరా? దాని కుక్క వేసి చేసుకొస్తావు.
జనం చచ్చిపోతే నీకు ఎందుకు అన్నప్పుడు నీ బరుగొడ్లు ఎందుకు నీకు?
ఏ ఏ ఏదిరా నా బరి కొట్టుకొని?
బరుగొడ్లు తోలే బయటికి. ఆ కొట్టోళ్ళు వాసన వస్తుందంట,
ఏ కొట్టాడు కోసం వస్తుంది?
ఏ నా బరి కొట్టు వాసన వస్తాయి ఏంద్రా యాదవ?
ఏ కొట్టాడు కోసం వస్తుంది?
మాకెవరా?
ఆ కొట్టోళ్ళు ముక్కు మూసి
ఏ కొడతారు?
ఏ ఇగోరా, ఇగో
చస్తున్నారు నీ వల్ల.
ఎవరు
అత్తరాసిన వస్తారా మా సొక్కలు? ఇగో అత్తరాసిన వస్తారా మా సొక్కలు?
ఎవరు
అత్తరు వాసన వస్తుందా?
చూడరా యాదవ, యాదన్నారు యాదవ. ఏడ పనికి మళ్ళీ సొక్కాలంటారు అయ్యా. ఏడ పెంట పోగుల మీద
ఆగాగు.
చొక్కాలు ఉన్నాయా?
ఏరుకొచ్చావరా?
చొక్కాలు ఉన్నాయా?
అంటే ఈ సొక్కాలా?
ఏరుకొచ్చావంటారు నువ్వు.
చొక్కాలు బాయ్,
ఈడికేవరా?
ఎవడన్నా సొక్కాలు అంటారు
మా చొక్కాలే.
ఈడికేవరా?
వీటిని?
ఇటుకేవరా యాదవ? ఇటుకేవరా?
ఆ పేడకాళ్ళు మొత్తం బరుగోడ్లు వచ్చ మొత్తం దీని మీద పడిపోయింది, ఇది
ఇటుకేవరా?
అబ్బా
చొక్కా.
ఇయ్యా ఈ సొక్కాలా?
కాదు, చొక్కాలు బాయ్.
ఈ సొక్కాలంటారా?
ఏ చొక్కాలు? ఏ చొక్కాలు?
అరే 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 పెంట మొక్కుడు ఈ సొక్కాలంటారా? ఈ సొక్కాలంటారా?
ఏ చొక్కాలు? ఏ చొక్కాలు?
అరే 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 పెంట మొక్కుడు ఈ సొక్కాలంటారా? అవి సొక్కాలే సొక్కాలాకుండా అంటారా అయ్యా? ఇదేంద్రా ఏడ నైకోవుల మీద ఏరుకొచ్చే?
ఈ ఈ సొక్కాలు కాదా?
అవి నైకోవుల మీద ఏరుకొచ్చుకుంటున్నా.
సరే ఇవన్నీ కాదయ్యా. సరే
ఏం చెప్పు?
ఏడారు
మీ ఇద్దరు సొక్కాలు తీసి తగలబెట్టండి.
మేము ఏంటి తగలబెట్టాలరా?
ఎంత
వాసన
ఏంటి తగలబెట్టాలరా?
ఎంత
ఎవరు యాదవ మమ్మల్ని తగలబెట్టాడు? సొక్క సొక్క తగలబెట్టమంటే ఎవరు నువ్వు? అసలు ఏం మరి నీకు? అసలు మా దగ్గర ఎందుకు వచ్చావురా?
ఇప్పుడు చెప్పింది వింటా వినవా?
ఏ మేనప్పా ఏ ఎవరు రాడు మమ్మల్ని?
మూడు పంచాయతీల్లో పిలిపించారు ఇప్పుడు మిమ్మల్ని, అర్థమైందా?
ఏ మమ్మల్ని పిలిపించేది ఎవరు రాడు?
ఇగో
ఏ ఎవరు రాడు మమ్మల్ని పిలిపించేది? ఎందుకురా?
వాసన వస్తుంది, చచ్చిపోతారు, అన్నం కూడా తినలేకపోతున్నారు.
ఎవరా? ఏ మా దగ్గర ఎందుకు వచ్చింది?
మాకేందట?
అత్త వాసన వస్తుందిరా యాదవ నా యాదవ. మళ్ళీ మా దగ్గరికి వస్తావు.
అత్తరుగా ఇగో వద్దుగో మాట చెప్పేదిరా, నేను చెప్పేది పద్ధతికి అర్థమైందా?
ఏ ఏంది నువ్వు చెప్పేది? ఏ ఏం చెప్పు? ఏంది?
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు
ఎవరు ఎవరిని
ఎవరా?
ఇద్దరిని.
ఎవరా?
ఎందుకు తీసుకెళ్తారు?
ఎందుకురా? ఎందుకు తీసుకెళ్తారా?
ఎందుకు తీసుకెళ్తారు?
ఎందుకు తీసుకెళ్తారా?
సొక్కలు గుందించుకోండి, సొక్కలు గుందించుకోండి.
ఎందుకు తీసుకెళ్తారా? ఎవడు మా సొక్కలు ఎవరా తెల్లగుంటే తలతల మెడతంటే
తీసుకున్నాం మేము.
తలతల మెడుతున్నాయా?
ఎవరా? ఏంద్రా
ఎట్టున్నాయి మా చొక్కాలు? ఎట్టున్నాయి?
సరే వెళ్ళిపోండి మీరు నుంచి.
ఏంద్రా మమ్మల్ని?
ఎక్కడికి?
ఏ ఏ మేము వెళ్ళలేదేంద్రా?
కొట్టుకే కొట్టుకు ఎదురు ఉంటున్నారు, వాసన వస్తుంది.
నువ్వు వెళ్ళు.
పిల్లకాయలు కొనుక్కు తింటున్నారు అక్కడ.
ఏ నువ్వు వెళ్ళు, మేము వెళ్ళలేదేంద్రా?
రోజు ఏమంటున్నారు తెలుసా?
ఎవరు ఎవరు
ఏమంటారు?
ఏడ
మమ్మల్ని అంటున్నారు?
ఏమంటారు?
కుక్క చచ్చిపోయింది అనుకుంటున్నారు, వస్తుంది మీ కాడ ఆ వాసన.
స్వామి
ఎవరా కుక్క చచ్చిపోయిందా? మా దగ్గర కుక్క చచ్చిపోయింది అవసరం వస్తుందా?
మరి అదే వాసన వస్తుంది.
ఒరే యాదవ నీ దగ్గర వస్తున్నావు, సరిగ్గా చూసుకురా. యాదవ్ ఉన్నారు యాదవ నీ కాడ ఎవరు?
సరే నా కాడ వస్తుందో మీ కాడ వస్తుందో వెళ్దాంరా, ఊర్లోకి వెళ్దాంరా,
ఎక్కడికి? ఎక్కడికి?
మేమెంతరా?
రా ఊర్లోకి వెళ్దాంరా.
మేము ఎందుకు వస్తాంరా?
ఎక్కడికి?
మేము ఎందుకు వస్తాంరా?
నా కాడ వస్తుందో మీ కాడ వస్తుంది?
మేము రావు, మేము రావురా, మేము రా, మేము ఎందుకు
నీ కాడ వచ్చింది, నీ
రా
రావాలి?
కాడ వచ్చింది.
రావా?
మేము నీ అప్పుడు మేము రావాలా?
ఎవరు?
నేను చెప్పింది ఏంట్రా?
ఏను
నేను
వెళ్ళిపోండి నేను నుంచి,
ఎక్కడికి? ఎక్కడికి వెళ్ళమంటావు?
నువ్వేరా వెళ్ళమంటాను?
నువ్వు చేలోంచి బయటికి వెళ్ళి ముందా.
ఏ నువ్వు నువ్వెళ్ళు, నువ్వెళ్ళు, నీదేంద్రా?
సరే మీరు బరిగొడ్లు తోలేయండి.
ఎక్కడికి? ఏం తోలమంటావు?
ఏ నా పరి కూడా తోస్తాను, నువ్వెవరురా?
నువ్వు అన్నం పెడతావు బాబాయ్, సొక్కలు ఓడిది బాబాయ్,
ఏ ఏంద్రా బాబాయ్, ఏంద్రా సొక్క కూడా తీసేది? ఏదన్నారు ఏదవా? ఈ సొక్క కెమెరా ఏదవా? ఈ సొక్క కెమెరా ఏదవా?
తీసేపా
ఏంద్రా ఏంద్రా తీసేయాలంటే ఇడికే
ఏడ తీసేది? ఏడ తీసేది?
తీరా.
తీయం.
మేము చేయం.
ఖచ్చితంగా నేను చెబుతున్నాను, ఇది
ఏం చేస్తావు?
చేస్తావు ఏజా
ముఖ్యమంత్రి దాకా వెళ్తుంది ఈ విషయం, ముఖ్యమంత్రి దాకా చెప్పేది
వెళ్ళు. ముఖ్యమంత్రి
పో పోలే
నేను.
ఏ
ముక్కు పోతారు.
పిల్లకాయలు వరుస పడి
ఎవడెందుకైనా వెళ్ళు, వెళ్ళు,
ఇగో పోతారు మంచివాడు పని,
పడిపోతున్నారు మీ దెబ్బకి.
వెళ్ళు, వెళ్ళిపో. నువ్వు చెప్పుకోపో, నీ చెప్పుకున్నా కదా చెప్పుకోపో, పోయలు.
పోతారు మంచివాడు పని. మా బుక్ ఉంది.
నువ్వు సొక్కా ఓడది ముందా,
మేము
ఏమరా ఓడిదేవరా?
నీకు ఉందా చెబుతున్నా,
ఏముంది?
ఏంది ఏముండిద్దిరా?
నీకు ఉంది.
ఏముంది?
ఏముండిద్దిరా?
ఏముండిద్ది?
ఏమని చెప్పు.
ఎందుకుండిద్ది? ఎందుకుండిద్ది?
నువ్వు నువ్వు అసలు మాట్లాడమాక.
ఏ మాట్లాడద్దు ఏంద్రా?
ఏంది ఆగు, నువ్వేంది ఓవర్ చేస్తున్నా?
ఏంద్రా ఏంద్రా?
ఏముంది?
ఏ ఏ
ఏంది ఓవర్ చేస్తున్నా చెప్పు.
ఏం చేస్తా?
ఏంద్రా? ఏ
చొక్కా వాడిది
ఏమంటున్నా? కొడతాను.
ఏంద్రా రే?
ఈ చొక్కా కనుక కొత్తది ఇదే,
ఇదే ఇది కొత్త, ఇది కొత్త కొత్త అంటారు.
కొత్త కొత్త అది పాత ఏడ
ఏడ నైదెబ్బల మీద ఎరుకొచ్చి చొక్కా కూడా తెచ్చా?
ఏ లెలిన్ క్లాత్ ఇది.
లేలీని కాసా మా ఢిల్లీని కాసాం కదా, లేలీని కాసా మా ఢిల్లీని కాసాం కదా, లేలీని కాసా ఢిల్లీ కాసురా ఇదే, ఢిల్లీ కాసాం కదా అంటారా?
నీకు తెలుసా? నీకు తెలుసా?
నెల్లీని కాసాం చెబుతున్నావు అంటారు.
సరే ఇవన్నీ వద్దులే కానీ మీరు బయటికి వెళ్ళండి.
ఏ మేము వెళ్ళవరా?
ఏ వెళ్ళమని చెప్పా.
ఏ మేము వెళ్ళవరా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
ఏంది ఏం
ఏంటి ఏం చెప్పు,
ఏంది?
చెప్పింది?
ఏ ఏంద్రా?
ఏం చెప్పు, ఏది పైకి వస్తుంది,
ఏంద్రా?
ఓవర్ చేస్తున్నా?
ఏంద్రా? ఏ ఏంద్రా?
ఏది పైకి వస్తుంది?
ఏ ఏంది? ఏం తెగ చేస్తున్నావు? ఏంది?
వాసన వచ్చి పిల్లకాయలు చచ్చిపోతే పరిస్థితి ఏంది?
ఏ మా దగ్గర రాదు వాసన రాదవా, నీ దగ్గర
మాకేందట
ఎట్ట కొడుతుంది తెలుసా?
వచ్చిందిరా అది,
కోడి పెంట వాసన వస్తుంది దీని కాడ.
ఏడుకోబెట్ట
కో నా కాడ నీ కాడ సార్ ఊర్లోకి వెళ్దాం రా, వెళ్దాం ఊర్లో రా, రా పంచాయతీకి వెళ్దాం, పంచాయతీ కాడబ్బా.
నీ దగ్గర నీ దగ్గర వాసన. ఏడకే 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 ఆడగిరికి నేనే లేదురా, నేనే లేదురా బరిగొట్టు కానీ ఆడగిరికి వెళ్ళలేదురా ఏడవా.
కాదు సరే మీరు చొక్కాలు ఇద్దాం, మీ ఇద్దరు కొత్త చొక్కాలు.
మా కొత్త మా కొత్త మాకెందుకు తొక్కలు?
మాకెంత ఈ చొక్క? ఏడ నాయకోళ్ళు ఏరుకొచ్చిన చొక్కలు మమ్మల్ని తోడుకోమంటావు, ఏడ నాయకోళ్ళు ఏరుకొచ్చిన చొక్కలు మమ్మల్ని తోడుకోమంటావు.
ఏడు నై కూలు ఏరుకోవచ్చు, ఏడు నై కూలు ఏరుకోవచ్చు.
మాకెంతరా?
ఇప్పుడు రెండు చొక్కాలు కొత్త తీసుకొచ్చాను,
ఎరే ఏ మాకు ఎరే చొక్కాలు ఉండవు రేదవా, నీకేం తెలుసురా రేదవా?
వేసుకుని నీకు చెప్పింది అవసరం లేకపోతే నువ్వు బరిగొడ్లు తోలేస్తారు వద్దు.
ఏ నాకు అవసరం లేదురా, నీ చొక్కా అవసరం రా.
లేదు ఆగు,
ఏంద్రా బరిగొడ్లు కొట్టపోతావు? ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
తోలే బరి. ఆ కొట్టుంది ఎదురు, ఆ వాసన
మజాక్ చేస్తున్నావు.
నీ కొట్టుందా?
ఏ కొట్టు, ఏడు కొట్టు కొట్టుంది, ఏడుంది కొట్టు,
నీ కొట్టు నీకు కొట్టరా?
ఆ కొట్టు వాసన వస్తుంది.
నీకేం కొట్టరా?
ఏడుంది కొట్టు, ఏడుంది
ఏం కొట్టరా? ఏం కొట్టరా?
నువ్వు పక్క తోలు పొందా బరిని.
బరిగొడ్డు కాడికి వెళ్తూ కూర్చుంటారు. ఏ నువ్వు మర్యాద కూడదు ఏందనుకున్నావు?
మరి సరే మీరు అడుగుండి పక్క వెళ్ళండి.
ఏ మేలు నువ్వేలో నీదట పొలం నీదా?
అసలు ఈ పొలంలో మీరు పొలం కాదు, మా కొట్టు ఉంది అక్కడ వాసన వస్తుంది, జనాలు రావట్లే.
నీ కొట్టేందుకు మూసేసుకోవా, మూసేసుకో. నీ కొట్టు వాసన వచ్చి
ఏంది
కొట్టని మూసేసుకోపో.
మూసేసుకో, మూసేసుకో.
సరే నువ్వు చొక్కా ఉతికి రేపు ఉతికి డెటాల్ గిట్టాలు ఇస్తా దానికి.
ఏ నా చొక్క ఎప్పుడు ఏ ఏ పెట్టలేదు నాకు గెట్టాలి, ఏ పెట్టలేదు నాకు గెట్టాలేదు ఏంద్రా?
డెటాల్ కాదు డెటాల్ ఇస్తా.
ఏ ఎంత నువ్వు ఇచ్చేంద్రా మాకు?
మాకు డట్టాలు ఏమవుతుంది స్వామి?
మా దగ్గర లోపల నువ్వు ఇచ్చేదే మా దగ్గర నీకు వాసన వస్తుందిరా
వాసన వస్తుంది బాబాయ్, ఇగో వాసన
మా
యాదవా.
వస్తుంది, మీరు బయటికి వెళ్ళండి.
కొట్టు పో, మా కొట్టు పో.
నువ్వు వెళ్ళురా, నువ్వు వెళ్ళు, వెళ్ళు,
పెద్ద
ఏంది
వెళ్ళు.
నీకుందో చదువుతున్నా.
ఏముంది, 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 ఏం చెప్పు, ఏదుంది,
ఏ ఏంద్రా రే ఏంద్రా ఉందా? ఏంది ఏంది ఎందుకు ఏంది ఎక్కువ
ఆయన ఏంది ఎక్కువ మాట్లాడుతున్నాడు?
మరేంది, ఏది
మాట్లాడుతుందిరా? ఏంది ఏంది?
బయటికి పోతున్నాడు మా చేలో
ఏడపోయింది, ఏడపోయింది?
ఏ నువ్వు మమ్మల్ని మమ్మల్ని బయటకు వెళ్ళాలంటాను, నువ్వు అడుగురా.
మా బాబు.
ఏంద్రా ఏడకి వెళ్ళు,
సరే నేను నీతో మాట్లాడతలేదు, నీకు అనవసరం, నేను ఏడకెళ్తే నీకెందుకు?
నువ్వు వెళ్ళు, మా గొడ్డుకెళ్ళి రావద్దు, మా గొడ్డుకెళ్ళి రావద్దు.
ఏంది నువ్వు మా కొట్టుకెళ్ళి అట్లే.
నేను నీ కొట్ట నువ్వేమైనా రాసి పెట్టావు నీ కొట్టని
అదే అయ్యా పిల్లకాయలు వచ్చి కొనుక్కున్నారు, వాసన వచ్చి కలర వచ్చి పోతారు.
కోరుకోవా మా దగ్గర రాదురా, నీవు వదిలేతో వచ్చినట్టుందిరా వాసన. నువ్వే నువ్వేడో తిరిగి తిరిగి వచ్చావు ఎదవా, తిరిగి వచ్చిన వాసన కొడుతున్నావు.
ఇప్పుడు నేను చెప్పింది వింటావా? ఇప్పుడు నేను చెప్పింది వింటావేనవా?
ఏమయ్యా మే
ఏం చెప్పు?
ఈ కండ గుంజానాలు అయింది, ఈ కండ గుంజానాలు అయింది, ఈ కండ
మే ఏ
ఏ ఆ కన్నానికి ఏమిరా?
ఒకసారి
ఈ కన్నానికి ఏమి?
ఏ దీనికి ఏమంట, ఏం దీనికి ఏముంది?
ఈ కన్నానికి ఏమి అంటే వీటి పాటి పట్టలేదంట్రా, వీటి పాటి పట్టలేదు మా గుడ్లో.
ఈ బాబు నైకోలో ఏరుకొచ్చి,
ఏడ ఏరుకొచ్చుకున్న గుడ్లో
ఇయ్యా ఈ వద్దు కానీ మీరు
నైకోలో ఏరుకొచ్చి
ఏది?
అసలు ముందు నా ముందర వెళ్ళిపోండి.
ఏ నువ్వు వెళ్ళమంటా?
ఏడకెళ్ళమంటావు,
వద్దు, ముక్కులు బయలుపోతుంది వాసనకి,
ఏ నువ్వెళ్ళు, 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 మమ్మల్ని వెళ్ళమంటావేంద్రా?
ఏడకెళ్ళమంటావు, ఏడకెళ్ళమంటావు?
వాసన వస్తుంది పక్కలే.
వెళ్ళు వెళ్ళు, నువ్వు చెప్పేది మాకు వెళ్ళు,
మా గుడ్లో మేము ఉన్నాం, నువ్వు కావాలంటే
నువ్వు వెళ్ళు ముందు మా చేను నుంచి, మా ఫ్రెండ్ వాళ్ళది ఇది.
నువ్వు వెళ్ళు. నీసేనా నీసేనా? నువ్వు కొన్నావంట్రా, నువ్వు కొన్నా నీ పెండ తీసుకొచ్చుకోవాలని తీసుకొచ్చినప్పుడు వెళ్తాం పో.
అసలు నీతో మాటలు నాకేందయ్యా, నువ్వు నాతో
వెళ్ళే ఆడ గుడ్డకెళ్ళి వెళ్తావు.
గుడికెళ్ళేస్తావేంద్రా?
నీతో నాకు అనవసరం. నువ్వు నేను చెప్పి నేను ప్రేమతో సొక్కాలు తీసుకొచ్చాను మీకు.
నీతో అవసరం లేదు తెలు. ఎవర్రా నీ నీకు నాకు ప్రేమ?
మాకెందుకు నీ చొక్కాల? మా చొక్కాలు నీకెందుకు?
ఏ నీవు ఎవడురా ప్రేమ మా మీద?
రెండు సొక్కాలు రెండు సొక్కాలు తప్పితే ఒక సొక్క వేసుకుంటున్నారు మీరా?
ఏ నీవు ఎవడురా ప్రేమ మా మీద? ఎవరా?
మాకెందుకు?
అదేమన్నా ఎర్ర సొక్క పెంట గబ్బు కొడుతుంది అది.
ఒరే నువ్వు నువ్వేమైనా నేరుగావా లేకపోతే నేను నేరుగానంటారా?
ఇస్త్రీకేసాడా?
యాదవా
ఇస్త్రీకేసాడు.
కాదు, ఒంటి మీద వేసేది గుంజుకోవాలిగా.
కావాలా? ఏం నాటకాలు ఎత్తారు నువ్వు? యాదవన్నారు యాదవా యాదవా.
ఆ చొక్కా ఇస్త్రీకేసాడు,
మేము గుద్దుకోగేంద్రా? ఎప్పుడు ఉంటాను మాకు?
ఏమ్మ ఆటల మీద పడుకున్నారు, ఆటల మీద ఉంటున్నారు, అవి
ఇస్త్రీకేసాడు, ఇస్త్రీకేసాడు.
ఒరే ఒరే నీకేం తెలుసురా యాదవా?
వేసుకొస్తుంటారు. ఇగో ఈ నాటకాలు నాకు వద్దు. కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమని చెప్పు పంచాయతీకి
నీ నాటకాలు వద్దులే మాకు తెగ.
ఏం చేస్తా?
వెళ్ళి.
ఏ ఏం చేస్తావు?
ఏం చేస్తావు? దేనికి
ఏం చేస్తావు మమ్మల్ని ఏం చేయమంటావు?
కాదు, ఆ చొక్కాలు వేసుకొస్తే మాత్రం తగల పెడతారంట మిమ్మల్ని.
ఏం చేస్తావు?
ఆ చొక్కాలు వేసుకొస్తే మాత్రం తగల పెడతారంట మిమ్మల్ని.
ఎవడు ఎవడురా
ఏంది? ఎవరు
ఆ చొక్కా మీదే
ఎవడు ఎవడురా తగలబెట్టేది మమ్మల్ని?
ఎవరు తగలబెట్టేది?
ఎందుకురా ఎందుకురా ఏం చేస్తే తగలబెడతాడు?
ఊర్లో వాళ్ళు. మీరు వెళ్ళి మీరు వెళ్తున్నారా?
వెళ్తున్నా.
ఊరు మొత్తం పెంట వాసనతో చచ్చిపోతున్నారు.
వాళ్ళు ఏరుకున్నారా వీళ్ళ దగ్గర?
అంత వాసన వచ్చిద్దా?
ఏరుకున్నారా? తోట తోరుకోకపోతే ఎందుకు
వచ్చిద్దాం మాకెందుకు?
గుంజుకోవాలిగా.
వచ్చిద్దిరా? మాకు సొక్కలకి అసరసం వస్తుంది యాదవా.
అసలు ఇది చూడు,
మాకేందంట?
ఏ
ఇది పది సంవ
మాకేందంట?
ఏ ఏ దానికి ఏ పదా?
పది సంవత్సరాల ముందు ఇది.
పది ఇరవై
అరే యాదవా తెల్లారులు గుంజుకున్నాడు రా ఆయన, తెల్లారులు గుంజుకున్నాడు యాదవా, తెల్లారులు యాదవా.
మీరు వెళ్ళండి, వద్దులే పో. నువ్వు వెళ్ళిపోయాక మాట్లాడొద్దు ఇక, మాట్లాడొద్దు ఇక. ఓ మర్యాద చదువుతున్నా నీకు.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
నువ్వు అడ్లే కొట్టుకట్లే, వెళ్ళి బయటికి వెళ్ళు.
ఏ కొట్టు కొట్టు మూసేసుకో, ఏ కొట్టు మూసేసుకో, ఏ కొట్టు మూసేసుకో.
పో నువ్వు అసలు చేలో చెల్లు, నువ్వు లే పై వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళిపో.
ఎడకపోయింది ఎడకపోయింది ఎడకపోయింది
ఏంది నడతావేంద్రా?
చేలో నుంచి వెళ్ళు.
ఏం మనిషి పెడతాంది?
ఏ నడతావేంది? నీ నడతావేంద్రా?
ఏం మనిషి పెడతాంది?
నడతావేంద్రా?
అట్లే వాసన వస్తుంది మా కొట్టుకు, వెళ్ళిపో,
నీకు వాసన వస్తుందా?
ఎడకపోయింది
మూసేసుకో
వెళ్ళిపో ముందు నువ్వు ఇక్కడ నుంచి.
ఎడకపోయింది.
మూసేసుకో బా. ఎలా
మర్యాద చదువుతుంది నీకు ఇక.
మరి చెప్తాం. మరి మరి ఏదైంది?
నీకు నాకు మర్యాద ఏంద్రా?
మరి ఏదైంది?
నీకు నాకు మర్యాద ఏంద్రా?
ఎవరు
ఎవడు ఇచ్చాడు?
ఇక మీరు అయిపోయారు
ఎవరు ఇచ్చింది?
ఎవడు? మేము ఎందుకు అవుతాంరా?
ఊర్లో వాళ్ళు.
ఎవడు రాడు ఇచ్చిందా?
మన ఆయన పచ్చివాసం వచ్చింది.
ఎవడు
ఆగు చెప్పేది
తీసుకెళ్ళి బా. ఏదో
ఎవడు ఎవడు
మన ఆయన మా ఊర్లో పచ్చివాసం వచ్చింది మీ వల్లేగా.
నువ్వు చెప్పేదే.
ఎవడికి
ఈ
మా వల్ల మా
ఎవడికి వచ్చింది?
ఈ సొక్కల వాసన
వల్ల మేము ఆయన ఆయన పడేసేమైంది పచ్చి
పడేస్తంగా
ఎవడికి వచ్చింది?
వస్తాను
ఆయన
ఎవడికి వచ్చింది?
లాగేమైందిరా?
నడుచుకుంటే వెళ్తుంటే వాసన దెబ్బ కళ్ళు తిరిగి పడిపోయాడు.
లేకపోతే మేమన్నా పిల్లలు ఇచ్చిన దాటమా ఏంద్రా?
ఎవడికి వచ్చింది? ఎవడికి?
మామే చేస్తావు?
ఆయన ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎవడికో పచ్చి అవసరం వస్తుందని ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఏ పుస్తకాలు చెప్తాంది,
రేపు ఈ చొక్కా కారా నీ చదువుతా తగలబెట్టి పడతా మొత్తం
ఏం చేస్తా? ఏం చేస్తా?
పుస్తకాలు
చొక్కాలని.
నువ్వు వెళ్ళను కూడా వేడి నుంచి, నువ్వు వెళ్ళను కూడా వేడి నుంచి, ఏడు నుంచి వెళ్ళను కూడా ఎవరు సొక్క కానకపోతే.
చెప్తాంది, చెప్తాంది.
సరే ఈ రెండు చొక్కాలు వేసుకోండి.
ఏ ఎవడు కావాలయ్యా? ఎవడు కావాలయ్యా? మేము ఏ వేసుకునే వాళ్ళం.
జనం జనం చచ్చిపోతే నీకు ఇష్టమా?
సావరే మాకేందంట?
కలరా వచ్చే
సారీ, వాళ్ళు తెస్తే మాకేమి?
సావనే సావనే మాకేందంట?
వాళ్ళు తెస్తే మాకేమి?
అంటే కానీ చొక్కాలు కొందరు
మేము
మేము మే మా ఇద్దరు గుంతున్నారు ఇగురా తెల్లగా.
తెల్లగున్నాయా?
యాదవా అతరాకి
తెలంగాణ మాకేంది?
సరే రేపు మీరు బరుగొడ్లతో రాండి రేపు.
రావాలరా మా దగ్గరికి. పోరా యాదవా.
పేడ కొట్టిస్తా ఇద్దరు మొహాన.
ఏం చేస్తాంది? ఏం చేస్తా?
ఎవరు నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావు? పేడ కొట్టిస్తా,
పేడ కొట్టిపోతా అప్పుడు అడుగు
ఎవరు ఎవరు కొట్టిస్తా?
పేడ కొట్టిస్తే మర్యాద కొడుతురా నీకు.
ఎవరు కొట్టిస్తా?
ఏమనుకున్నావు? మర్యాద కొడుతా.
ఎవరు కొట్టిస్తావు?
మేమిద్దరికే.
ఏ బారా
కొట్టిద్దా బాబా?
నా చొక్కాలు కమ్మని తీసుకొస్తే ఎంత చొక్కా అని తెలుసు ఈ చొక్కా.
ఎవడు కావరా? ఈ చొక్కాలట్రా ఈ ఏట్రా ఎవడన్నా మురిగిపోయినాయా?
ఎక్కడ పెద్ద పెద్ద కోకలేసు.
సరే సరే నువ్వు రేపు రోడ్ సరే రేపు రేపు
మురిగిపోయి ఏడారికి చల్లదే. ఒరే దిక్కొచ్చేమారా దండల మీద, ఒరే దిక్కొచ్చేమారా దండల మీద. ఆయన దిక్కొచ్చినట్టుండవు రయ్యా యాదవా.
నువ్వు రేపు రోడ్డు మీద కానరా,
లేదా ఏంద్రయ్యా?
ఏం చేస్తావు?
ఏంద్రయ్యా
ఏం చేస్తావు?
నేను నీ వ్యాపారం తేలత్తా.
ఏం చేస్తా?
ఏం చేస్తావు చెప్పు. పుస్తక ఏం చేస్తావు?
ఏం చేస్తా?
సరే నువ్వు వెళ్ళిపో. నువ్వు రేపు రోడ్డు మీద కానరా,
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
చొక్కా బద్దలు బద్ద చించి తగలబెడబోతా అప్పుడు అడుగు.
నువ్వు ఎవరురా?
నేను
నువ్వు ఉంటావా?
నువ్వు చేస్తావు? నువ్వు ఉంటావా?
నువ్వు ఉంటావా? బద్దలు బద్దలు తగలబెడితే ఉంటావా అసలేడా?
నేనా?
ఉంటావా?
సరే వెళ్ళండి మీ ఇద్దరు.